కృష్ణ మందిరం పూజారి ఇంట్లో బంగారం చోరీ, కన్నీటి పర్యంతమవుతున్న వృద్ధ దంపతులు. దేవుణ్ణి నమ్ముకుని ఆలయంలో అర్చక పూజలు నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్న పూజారి దంపతులకు పెద్ద కష్టం వచ్చింది. మైపాడుకు చెందిన కృష్ణ మందిరం పూజారి చింతకింద రామ్మూర్తి ఇంట్లో గుర్తు తెలియని దుండగులు బంగారం అపహరించారు. ఆరు బయట నిర్దిష్ట సమయంలో గుర్తు తెలియని దుండగులు ఇంట్లోకి ప్రవేశించి సుమారు ఐదు సవర్ల బంగారం చోరీ చేశారు. దీంతో వృద్ధులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఐదు సవర్ల బంగారం అపహరణ కావడంతో వృద్ధురాలు కన్నీటి పర్యంతమవుతున్నారు. పోలీసులు తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మామూలుగా పడుకుంటుంది. అయితే పదకొండున్నర అప్పుడు అందరు ఇక్కడ అయ్యప్ప స్వామికి సంబంధించి మాట్లాడుకుంటుంటే అడుగుంది.
పదకొండున్నర అప్పుడు వీళ్ళు
మాట్లాడుకుని వచ్చి పడుకుంది. పడుకుని అలా మళ్ళీ రెండు గంటలకు లేసరికి తలుపు గేట్ గేట్ తలుపు తీసుకుంది. తలుపు తీసిన తర్వాత అయినా మనిషికి అనుమానం రాలా, కొన్ని నిద్రపోయింది. ఇక ఐదు గంటలకు లేచి అప్పుడు లేచి ఎత్తుకుంటే లేదు. మరి పక్క కోటలు తీసి ఇదంతా ఎత్తికి తలుపులు తీసి ఏం చేసి
అయ్యో రామా తెల్లవారులు నేను లేస్తాను నాయన, నాకు కాళ్ళు పెడతాను
ఆమె రోజుకు రెండు మూడు సార్లు లేస్తుంది రోజు రాత్రి. ఇప్పుడు పన్నెండు గంటలకు పడుకుంది, పన్నెండు పదకొండున్నర పడుకుంది, మళ్ళీ రెండు గంటలకు లేచింది, మళ్ళీ నాలుగు గంటలకు లేస్తుంది, మళ్ళీ ఐదు గంటలకు మామూలుగా ఐదు గంటలు ఐదున్నరకు లేచేస్తుంది, నాలుగున్నర ఐదు లేచేస్తుంది.
లేసతా. పన్నెండు అప్పుడు శోభ పన్నెండు యా పదకొండు యాభైకి నాలుగున్నరకి లేచేస్తాను నేను. ఇవాళ శనివారం కదా, నైవేద్యం చేయాలని. అట్టాడిది రెండు గంటలకు లేస్తే తలుపు తీసింది. తలుపు వేసిండు, తలుపు తీసిందని ఇంటి తలుపు తీసిన, తలుపు వేసి సరే పడుకో పడుకున్నా.
అంటే అనుమానం వచ్చింది, ఇంటి తాళం చూసుకుంది, ఇవన్నీ చూసుకుంది.
ఆమెను మా ఎడెక్కి మందిరం సైజు చూసిన, మందిరం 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 ఒంటి గంట అప్పుడు కూడా ఎవరైనా ఉన్నారనుకో, ఎవరైనా గోడకి చూస్తా ఈయన మిట్టకు బాబాకు అని చెప్పి.
హ్మ్.
ఏ రేత్రి గబకి రెండు మనిషి కనపడితే బయటికి వెళ్ళబాక వాడు దొంగ బొంగ కనపడి లబ్బుకుంటే మనం ఇబ్బంది పడద్దా?
అంటే మునుపు దొంగతనం చేసేవాళ్ళ మందిరంలో పుటాయించి నేను మేల్కొనే ఉంటా ఎక్కువ. ఇది సంగతి. దైవ నిర్ణయం.